ఓంకార రూపాన శబరిమల శిఖరాన కొలువున్న అయ్యప్ప దీక్ష. శార్దూల వాహనుడు మణికంఠ మోహనుడు కరుణించి కావగా దీక్ష, నియమాల మాలతో దీక్ష. ఓంకార రూపాన శబరిమల శిఖరాన కొలువున్న అయ్యప్ప దీక్ష. కామము క్రోధము లోభాలు కరిగించు నెయ్యాభిషేకాల దీక్ష. కామము క్రోధము లోభాలు కరిగించు నెయ్యాభిషేకాల దీక్ష. శాంతి స్వభావాలు సౌఖ్యాలు కలిగించు మండలపు పూజల దీక్ష. ఓ ధర్మశాస్త్ర ఓ అభయహస్త ఇహ పరము తరియించు ముక్తి ఫల దీక్ష. స్వామియే శరణం శరణమయ్యప్ప, స్వామియే శరణం శరణమయ్యప్ప, స్వామి.